Hi friends, welcome back to our channel village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఇవాళ ఈవినింగ్ స్నాక్లోకి మసాలా బొరుగులు అయితే ప్రిపేర్ చేశానండి. చాలా సింపుల్గా ఉన్న దాంతోనే చేశానన్నమాట. హెవీగా ఆయిల్ మసాలాలు అవంతా వేయలేదండి. ఓన్లీ చాట్ మసాలా మట్టం వేసాను. ఇందులో పచ్చి వెజిటేబుల్స్ ఉండడం వల్ల మనకి తింటే చాలా హెల్త్కి అయితే మంచిదండి. ఇంకా నా ఫేవరెట్ ఫుడ్ అని చెప్పచ్చు, ఐటమ్ అని చెప్పచ్చు. నాకు మసాలా బొరుగులు ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ కనబడితే దాన్నే టేస్ట్ చేస్తానండి. అంత ఇష్టం నాకు వచ్చి. అప్పుడప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేసి తింటూ ఉంటాను ఎక్కువగా. ఆల్మోస్ట్ ఏ ఫుడ్ అయినా ఇంట్లో చేసుకొని తినడం చాలా మంచిదండి హెల్త్కి. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఏం బాగాలేదు, అంతా కల్తీ ఫుడ్ అనమాట. బయట తినడానికి చాలా భయం వేస్తుంది. మన వీడియో కానీ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay, bye.